తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం ఇక్కడ
మానుకోవాలి రాజకీయ వేధింపులు, మానుకోవాలి రాజకీయ వేధింపులు, మానుకోవాలి రాజకీయ వేధింపులు,
రాజకీయ వేధింపులకు వ్యతిరేకంగా ధర్నా జరుగుతుంది. ఆ ఈ కార్యక్రమానికి మొత్తం CITU నాయకత్వంలో ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు వచ్చున్నారు. మొత్తం అనేక ప్రాంతాల్లో ఆ రాజకీయ వేధింపులు పెరిగాయంటూ అదేవిధంగా ఇండ్లకు వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు.
మానుకోవాలి రాజకీయ వేధింపులు, మానుకోవాలి నిరుద్యోగుల పైన రాజకీయ వేధింపులు, మానుకోవాలి రాజకీయ వేధింపులు.
ఆ నోట్ మామూలుగా ప్రజలు వాళ్ళకు మద్దతుగా ఉన్నా గానీ బలవంతంగా వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టించుకొని లెటర్లు ఇస్తున్నారని చెప్పి తెలియ వస్తుంది.
సంఘమిత్రులు, ఆర్పీలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, అదేవిధంగా స్కీమ్ వర్కర్లకు అందరికీ మిడ్ డే మీల్స్, స్లీపర్స్ అందరికి కూడా ఈరోజు ధన్యవాదాలు. మిత్రులారా, మనం ఈ విధంగా పరిస్థితులు వస్తాయని ఊహించలా. వైసీపీ ప్రభుత్వం స్కీమ్ వర్కర్ల పట్ల చాలా ఆ చాలా విధంగా వ్యవహరిస్తా ఉంది. కాబట్టి ప్రభుత్వం మారాలని చెప్పేసి మనం అందరం కూడా ఈ ప్రభుత్వానికి ముందు పెద్ద ఎత్తున ధర్నాలు, పికెటింగ్లు, రాస్తారోకాలు చేసినప్పుడు చాలా మంది టీడీపీ నాయకులు వచ్చి మద్దతు ప్రకటించారు. ఒకసారి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు అన్నారు, కక్ష రాజకీయాలు చేస్తున్న ఈ రాష్ట్రంలో సైకిల్ పోవాలి, సైకిల్ రావాలని. కానీ ఈరోజు చోటా నాయకులు, తెలుగుదేశం చోటా నాయకులు చేస్తున్నది సైకో పనులా కాదని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని నేను అడగదలుచుకున్నా. ఎందుకంటే మీ మీద మాత్రం తప్పుడు కేసులు పెడితే సైకో వాళ్ళు, ఏరే వాళ్ళని రాజకీయంగా ఏదిస్తే మీరు కూడా సైకో వాళ్ళే కదా, మరి మీకు వైసీపీ వాళ్ళకి తేడా ఏంది అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నా. కాబట్టి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు ఏదన్నా ఉంటే వైసీపీ నాయకులతో మీరు మీరు తేల్చుకోండి. స్కీమ్ వర్కర్లు కానీ, అదేవిధంగా చిన్న చిన్న ఉద్యోగస్తులు, మిమ్మల్నే కాదు సెక్యూరిటీ గార్డర్స్ అనేక మందిని ఈరోజు నిర్దాక్షిణ్యంగా ఏ సమస్య లేకుండా కానీ తొలగించేదానికి ఈ రోజు పూనుకుంటా ఉంది. అదేవిధంగా ఎమ్మెల్యేలు వాళ్ళ కార్యకర్తలు పిలిచి ఈ ఊర్లో ఎవరు ఉండాలా లేదనేది మీరే నిర్ణయించని చెప్పేసి ఈ రోజు ఆర్డర్లు వేస్తారు. ఇది సరైన పద్ధతి కాదు. మీకు అరవై శాతం మంది ప్రజలు ఈరోజు ఓట్లేసి గెలిపించారు. కాబట్టి మీ చోటా నాయకులు నమ్మారంటే మీరు కూడా రేపు ఇదే పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. ముఖ్యంగా కాళహస్తి మండలం, తొట్టంబేడు మండలంలో ఇప్పటికే కాళహస్తి మండలంలో సంఘమిత్రులను పదిహేను మందిని పైన నిర్దాక్షిణ్యంగా ఈ రోజు తొలగించినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా తొట్టంబేడులో కూడా లిస్టు రెడీ చేశారు తొలగించాలని. ఏం మీ అబ్బిచ్చారు ఈ జాబులన్నీ? ఎప్పటి నుంచో పనిచేసే వాళ్ళని ఈ రోజు నిర్దాక్షిణ్యంగా తొలగించేస్తామంటే అంటే ఒక ఆయన చెప్తాడంట, ఇన్ని రోజులు మీరు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉన్నారు కదమ్మా, మా ప్రభుత్వం వచ్చింది మేము పెట్టుకోవాలని. ఏం మీ నాయన ఇచ్చారు, మీ తాత ఇచ్చారా మీ ప్రభుత్వం వస్తే?
కాబట్టి మేము ఒకటే హెచ్చరిక తెలుసుకున్నాం, ఈ రాష్ట్రంలో మేము కూడా కూడా చెప్తున్నాం, మీ మీద తప్పుడు కేసులు పెట్టింది ఎవరు? Police department. ఒక్కరినైనా ఇంతవరకు సస్పెండ్ చేశారా? చేయలా. ఈ రాష్ట్రంలో భూములు అన్యాక్రాంతం చేసిన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒక్కరి మీద ఇంతవరకు యాక్షన్ తీసుకున్నారా? వాళ్ళు ఏమైనా సస్పెండ్ చేశారా? ఉద్యోగం తొలగించారా? మరి చిరుద్యోగాలు, చిన్న చిన్న ఉద్యోగాలు పదివేల రూపాయలు లోపు జీతం తీసుకున్న వాళ్ళ పైన మీ ప్రతాపం ఏంది అని చెప్పేసి ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇసుకల మీద బ్రహ్మాస్త్రం ఉపయోగించడం చాలా మంచిది పద్ధతి కాదు. ఈ పద్ధతిని మానుకోవాలి. లేదంటే ఇప్పుడు ఒకటిన్నర నెల అయింది, ఏ ప్రభుత్వానికైనా ఆరు నెలలు సంవత్సరం తర్వాత రోడ్ల మీదకి ఎక్కుతారు కార్మికులు. కానీ మీ ప్రభుత్వంలో ఒకటిన్నర నెల కాకముందు ఈ రోజు రోడ్ల మీద రావాల్సి వచ్చిన పరిస్థితి ఈ రోజు మీరు తీసుకొచ్చారు. కాబట్టి మీరు మీ ప్రభుత్వం ఈ రోజు స్కీమ్ వర్కర్ల పట్ల, చిన్న చిన్న చిరుద్యోగాల పట్ల సానుకూలంగా ఉండి సమస్యలని వాళ్ళకి వచ్చే సమస్యలు పరిష్కరించుకుంటా రాజకీయ వేధింపులకు గురి చేసి వాళ్ళని ఆ విధంగా ఉద్యోగ వ్యవస్థలను తొలగించాలనేది సరైన పద్ధతి కాదు. ఆయన ఒక ఇంటికి పోయంట, అమ్మ మీరు మీ ఆయన్ని పిలవండి అని చెప్పి పిలిచి మర్యాద మీరు రిజైన్ చేయండి అమ్మా, మా ప్రభుత్వం వచ్చింది, లేదంటే తప్పుడు కేసులు పెడతామని డైరెక్ట్ గా బెదిరిస్తారు. మీరు భారత రాజ్యాంగం లోపల ప్రభుత్వం నడుపుతున్నారా, లేదంటే చంద్రన్న రాజ్యాంగాన్ని ఏమైనా ఈ రాష్ట్రాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారా? మీరు అర్థం చేసుకోండి, భారత రాజ్యాంగం లోపడి ఓటు హక్కు అనేది ఎవరికైనా వేసుకోవచ్చు. కాబట్టి ఈరోజు ఆ విధంగా వ్యవహరించకుండా మీ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తా ఉంటే చూస్తూ ఎర్ర జెండా ఊరుకున్నదు, మీ ఇళ్ళలైనా ముట్టడిస్తాము. కాబట్టి ఖబర్దార్ మా జోలికి వస్తే సహించలేదని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఎమ్మెల్యేలకి, తెలుగుదేశం చోట నాయకులకి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజు తినిపోయిన దొంగ కుక్కను వదిలేసి కని పనుకోని కుక్కను కొట్టినట్టు ఉన్నది స్కీమ్ వర్కర్ల దగ్గరకు రావడం. ఎందుకనంటే స్కీమ్ వర్కర్లు అంతా కూడా వెనకబడిన కులాలు, వీళ్ళకి రాజకీయ నాయకులు అండ ఉండదు, ఆర్థిక బలం ఉండదు, కాబట్టి ఏమైనా చేయొచ్చు అనే ఒక అహంకారం ఆ పార్టీకైనా ఈ పార్టీకైనా ఇదే జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇప్పుడు మా సిస్టర్ మాట్లాడింది కదా, భారత రాజ్యాంగం ప్రకారము చిరుద్యోగుల కాడి నుంచి ఐఏఎస్ కలెక్టర్ దాకా ఉద్యోగులే కదా రాజ్యాంగం ప్రకారము. కాబట్టి ఇప్పుడు ఎంఆర్ఓలు, కలెక్టర్ని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని, పోలీస్ వాళ్ళని, ఇంకా మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ మీరు వెళ్ళిపోండి అలా అనగలుగుతున్నారా? వాళ్ళ జోలికి పోరు, వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తారు, అందుకని వాళ్ళు ఏం చేయలేరు. కానీ మన వాళ్ళు మాత్రము ఇళ్ళ కాడకు వచ్చి మీరు రిజైన్ లెటర్ పెట్టేసేయండి, మా వాళ్ళని పెట్టుకోవాలా అని మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఎంత ధైర్యం ఉండాలా?
అధికార పార్టీ అండదండలతో ఒక చదువు రాని చోట నాయకులు ఈ రోజు ఇరవై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా పనిచేసినటువంటి అంగన్వాడీ వర్కర్ని, ఆశా వర్కర్ని సంఘమిత్ర ఇళ్ళ కాడికి వచ్చి మీరు రిజైన్ చేస్తారా లేదా మీ మీద లేనిపోని అబద్ధపు కేసులు పెట్టి తెల్లగాయతల సంతకాలు పెట్టించి కలెక్టర్కి పెట్టించి మిమ్మల్ని మానసికంగా వేధింపులకి అనేక రకాలుగా చిత్రహింసలకి గురి చేయమంటారా అని హెచ్చరిస్తా ఉన్నారు. ఇది ఈ రోజు రాష్ట్రం అంతా స్టార్ట్ అయింది, కాళహస్తిలో కూడా స్టార్ట్ అయింది. మన ఇంతకు ముందు మనం చెప్పినట్టుగా సైకో పోవాలి, బాబన్న రావాలి అని నినాదం వచ్చింది. ఇప్పుడు ఎవరు సైకోలు అనేది అర్థమవుతుంది. అప్పుడు జగన్ ఒక సంవత్సరం దాకా స్కీమ్ వర్కర్లు జోలికి పోలా, వీళ్ళు నెలకే స్టార్ట్ చేశారు. కాబట్టి ఇక్కడ మనం వచ్చింది కలెక్టర్ గారు చెప్పాలి మనకు, ఆయన మనకు చెప్పున్నా కలుస్తామని రిటర్న్ గా మన డిమాండ్లు అన్ని కూడా రాసుకొని ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత కలెక్టర్ అడుగుతాం. ఏమనంటే, అయ్యా కలెక్టర్ గారు, భారత రాజ్యాంగం ప్రకారము ఏమై గంగా గాయత్రి, కాబట్టి నేను ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం ఓటు ఎవరికైనా వేసుకోవచ్చు అంతే కదా. ఓటు చిరుద్యోగులైనా ఐఏఎస్ ఐపీఎస్ ఐపీఎస్లకైనా ఓటు ఒకటే కదా. కాబట్టి నువ్వు ఆ పార్టీకి వేసినావు అనే హక్కే లేదు అసలు. ఆ మాట అంటే రాజ్యాంగం వ్యతిరేకం అది. కాబట్టి ఈరోజు భారత రాజ్యాంగం ప్రకారము తమ ఓటు ఏ పార్టీకైనా వేసుకోవచ్చు. అయితే క్యాన్వాసులు చేశారా, క్యాంపెయిన్లు చేశారా, అటు చేసి ఉంటే చర్యలు తీసుకోండి, మనం దానికి వ్యతిరేకం కాదు. కానీ మీరు ఓటు వేశారు, మీ భర్తలు దాంట్లో పనిచేశారు అంటే భర్తల కోసం భార్యలు వేధిస్తారా? భర్తల్ని కూడా మీరు ఆ విధంగా వేధించుకోండి. భర్తలు ఏ తప్పులు చేసి ఉంటే మీరు కూడా చేసుకోండి. కానీ మీరు సౌత్ బారి దద్దమ్మల్లాగా మహిళల మీద మీ పెత్తనము. కాబట్టి మగవాళ్ళ మీద ఏం చేయలేకుండా, అక్కడ అధికార పార్టీ వాళ్ళు వైసీపీ వాళ్ళు ఏం చేయలేకుండా మహిళల మీద మీరు పెత్తనం చెలాయించడం అనేది మనం సిఐటియుగా దీన్ని సహించము. సిఐటి ఈ రోజు పోరాటాలు కొత్త ఏం కాదు. మొదటి వరకు అంగన్వాడీ వాళ్ళు నలభై రెండు రోజులు మనం పోరాటాలు చేశాము. అయితే ఆ విజయవాడలో సంఘమిత్రులు, ఆశా వర్కర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేశాం. ఈ అధికార పార్టీ తెలుగుదేశం వాళ్ళు ఆ రోజు వచ్చి అక్కడ మన టెంట్లు ఏం చెప్పారు, మాకు అవకాశం ఇవ్వండి, మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తాము, మీకు జీతాలు వేస్తాము, అన్ని హక్కులు కల్పిస్తామని ఆ రోజు చెప్పి ఇప్పుడు నలభై రోజులు దాటకని మళ్ళీ మీరు ఈ పని చేస్తున్నారంటే మనం చూస్తా ఉంటామా? కాబట్టి మిత్రులారా, మనము ఈ రోజు ఈ యొక్క ప్రభుత్వానికి ఇది ప్రారంభం మాత్రమే. ఇంకా మండల స్థాయిలో అదే విధంగా అన్ని ప్రాంతాలలో కూడా పెద్ద ఎత్తున లక్షలాది మందిని చిరు ఉద్యోగుల్ని ఏకం చేసి ఈ యొక్క ప్రభుత్వం నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా, ఈ వేధింపులకు వ్యతిరేకంగా మనం పెద్ద ఎత్తున ఈ యొక్క రాజకీయ వేధింపుల్ని ఎండగడతామని హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా ఆఖరికి ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఐఏఎస్ కలెక్టర్ గారు అందరికీ కూడా అపాయింట్మెంట్లు ఇచ్చి మీరు అరవై సంవత్సరాల వరకు పనిచేసుకోవచ్చు, తర్వాత మీరు రిటైర్మెంట్ అవ్వాలి అనేది మనకి ఇచ్చినది, అంతే కదమ్మా. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు వచ్చి మీరు రిజైన్ చేసేయండి, మా వాళ్ళు పెట్టుకుంటాము అంటే మనమేమన్నా రోజువారీ కూలి వాళ్ళమా, రోజువారీ మట్టి పని చేసేవాళ్ళమా, లేదా మీ కింద ఏమన్నా మీరు పెడితే మేము వచ్చినామా ఈ ఉద్యోగంలోకి? కాబట్టి మీకు అందరికీ మేము చెప్తాం అనేది ఒకటే, కలెక్టర్ గారు మాకు ఆదేశం ఇచ్చున్నాడు, ఆర్డర్ ఇచ్చున్నాడు, కలెక్టర్ గారిని తీసుకురండి, అప్పుడు మాట్లాడతాము. ఈ లోపల మీరు ఇట్లాంటివి చేస్తే మాత్రము సహించమని చెప్పి ప్రతి ఒక్కరు కూడా హెచ్చరించాలని చెప్పి మరోసారి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, ప్రకృతి కూడా మనకు సహకరిస్తా ఉంది. మామూలుగా వచ్చినప్పుడు ఉన్నటువంటి ఎండకి ఈ రోజు పన్నెండు అయినా కూడా మనకి సహకరిస్తా ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, స్థానిక ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని చిరు ఉద్యోగుల పైన రాజకీయ వేధింపులు మానుకోవాలని సిఐటి తరపున హెచ్చరిస్తూ సెలవు. నమస్కారం.